విశాఖపై అసెంబ్లీలో మరోసారి మాట్లాడారు జగన్. హైదరాబాదు, చెన్నై, బెంగళూరులాంటి నగరాలుంటేనే ఆదాయం వస్తుందని, హైదరాబాద్ కోల్పోవడం వల్ల మనం ఏటా పదమూడు వేల కోట్ల రూపాయలు నష్టపోతున్నామని, అందుకే విశాఖ కావాలని పట్టుబడుతున్నానని జగన్ కమెంట్ చేశారు.
రాష్ట్ర విభజన తర్వాత ఇప్పటికీ కూడా అధ్యక్ష మనం ఎదుర్కొంటున్న అనేక ఇబ్బందుల్లో అధ్యక్ష మనల్ని వెంటాడుతూ ఉన్న రెవెన్యూ లోటును, ఆ రెవెన్యూ లోటుకు మూలాలను కూడా ఒకసారి గమనించినట్లయితే అధ్యక్ష, అరవై ఏళ్ళుగా అధ్యక్ష మనమంతా కూడా కలిసికట్టుగా ఉమ్మడి ఆస్తిగా నిర్మించుకున్న హైదరాబాద్ నగరం అధ్యక్ష. అధ్యక్ష it's an economic power house అధ్యక్ష. నేను ఎందుకు నేను మాటి మాటికి నేను విశాఖపట్నం విశాఖపట్నం అని ఎందుకు చెప్తాను అని అంటే, ఎందుకు చెప్ ఎందుకు అంతగా చెప్ అంతగా దాని గురించి ప్రస్తావిస్తానంటే దానికి కారణం ఏంటి అధ్యక్ష, ప్రతి రాష్ట్రానికి ఒక ఎకనామిక్ పవర్ హౌస్ ఉండాలి. ఒక ఎకనామిక్ పవర్ హౌస్ అనేది రాష్ట్రానికి లేకపోతే, ఒక హైదరాబాదో ఒక బెంగళూరు ఒక చెన్నైయో ఇటువంటి నగరాలు ఏ రాష్ట్రానికైనా లేకపోతే రాష్ట్రానికి సంబంధించిన ఆదాయాలు ఎప్పటికీ పెరగవు.